మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురుచూచుచున్నాము గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనం కొన్నిసార్లు గాఢాంధకారం అలుముకుంటూ ఉంటుంది ఎంత చీకటంటే ఆశ ఎక్కడైనా కొంచెం ఉంటుందేమోనని దానికోసం వెదకిన కనిపించనంతటి చీకటి అసలు ఆశ ఉండి చూడ్డమే కష్టం ఎన్నాళ్లుగానూ ఎదురుచూసింది నెరవేరకపోతే ఉండే బాధ ఎలానూ ఉంటుంది దానికి తోడు ఆశ లేనప్పుడు ఏదన్నా కనిపిస్తుందేమోనని చూడడం అనుకున్నది జరిగే సూచనలేమీ కనబడకపోయినా నిస్పృహ చెందకుండా ఉండగలగడం ఎంత కష్టం కిటికీలో నుంచి చూస్తే అంతా చీకటే కనిపిస్తున్నప్పటికీ ఒక్క నక్షత్రం కంటబడుతుందనే ఆశతో కిటికీలు తెరిచి ఉంచడం ఎలా ఉంటుంది హృదయంలో శూన్యం ఉన్నప్పటికీ ఆ శూన్యాన్ని మరి దేనితోనూ నింపక దేవుడే దాన్ని నింపుతాడని కనిపెట్టడం ఎలా ఉంటుంది ఇది ఈ లోకంలో అతి శ్రేష్టంగా ఎంచదగ్గ సహనం సర్వం నాశనమవుతున్న రోజుల్లో యోగు మనస్తత్వమిదే దారులో అబ్రహాము హృదయమిది మిథ్యాను అరణ్యంలో మోషే నిరీక్షణ ఇది అన్నిటికీ పైగా గిచ్చమనే తోటలో మనుష్య కుమార్ని ప్రార్థన ఇది అదృశ్యమైన వాటిని చూస్తూ సమస్తాన్ని భరించే సహనం కంటే బలమైంది మరొకటి లేదు అది ఆశ కోసం ఎదురుచూడడం లాంటిది ఓ పరిశుద్ధాత్మదేవా ఎదురు చూడడాన్ని ఆనందంగా చేశావు నువ్వు ఓర్పును దివ్యమైనదిగా రూపొందించావు తండ్రి చిత్తాన్ని ఆమోదించడం నేర్పించావు ఒక ఆత్మకు తన ఎదుట ఉన్న గిన్నెలో శ్రమ ఆవేదన తప్ప మరేదీ కనిపించకపోయినా దాన్ని తోసివేయకుండా స్వీకరించడాన్ని నేర్పించావు తాను చూడగలిగిన దాన్ని మించిన ముందుచూపు తండ్రికి ఉన్నదన్న నిశ్చయాన్ని నూరిపోసావు నీ గెచ్చమనే దివ్యశక్తిని నాకీయ్యి ఆశకోసం ఎదురుచూసే ఓపికను ఈ నక్షత్రాలు కనిపించని రాత్రిలో కూడా వాటికోసం బయటకు చూసే ఓర్పు అనుగ్రహించు నాకున్న సంతోషమంతా హరించుకుపోయినా గాఢాంధకారంలో చలించకుండా నిలబడి నా తండ్రి కంటికి ఇంకా వెలుగు కనిపిస్తూనే ఉంది నా కన్ను చీకటైనా పర్వాలేదు అనగలిగే శక్తి నీ ఎదురు ఎదురుచూడగలిగే ఓర్పు నాలో ఉన్నప్పుడు నా శక్తికి ఇక తిరుగులేదు ప్రియ సోదరి సోదరా ఉదయాలు మధ్యాహ్నాలు రాత్రుళ్ళు మన కంటికి కనిపించని పరలోకం కంటికి కనిపిస్తున్న వాటికి అతి చేరువులో ఉందనే నిశ్చితతో ఉండే కొద్ది మంది మనుషుల్లో ఒకనిగా ఉండడానికి ప్రయత్నించు